టీజేఏసీ ఆధ్వర్యంలో తెలంగాణ ఆవిర్భావ దినోత్సవ ఉద్యమకారుల ఆకాంక్షలను ప్రభుత్వం నెరవేర్చాలని, ప్రణాళికాబద్ధమైన పరిపాలన ద్వారా హామీలు అమలు చేయాలని T J A C chairman Y Ashok Kumar. Telangana ఆవిర్భావ దినోత్సవం సందర్భంగా జేఏసీ ఆధ్వర్యంలో సంగారెడ్డి జిల్లా కేంద్రం తెలంగాణ దీక్షా స్థలం వద్ద జాతీయ జెండా ఆవిష్కరించిన టీజేఏసీ చైర్మన్ అశోక్ కుమార్. ఈ సందర్భంగా మాట్లాడుతూ తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలోకి రాకముందు ఎన్నికల హామీలో పేర్కొన్న విధంగా తెలంగాణ ఉద్యమకారులకు ఇచ్చిన హామీలు మరియు ఆకాంక్షలను అమలు చేయాలని కోరారు. ఈ కార్యక్రమంలో తెలంగాణ ఉద్యమకారుల ఫోరం నాయకులు నవాబ్ రాచిరెడ్డి, J T J A C co convener M G Anwar, Bahujan ఉద్యమ నాయకులు అనంతయ్య, లక్ష్మయ్య, జి మల్లయ్య, కుమ్మరి సాయిలు, బందెన్నగౌడ్, డి త్రివిక్రమరావు, టీజేసీ మహిళా అధ్యక్షురాలు ఆర్ లక్ష్మి, యువత నాయకులు D Pandu Pandu forum for better Sangareddy అధ్యక్షులు శ్రీధర్ మహేందర్, ప్రధాన కార్యదర్శి మహేష్ కుమార్, సహ కార్యదర్శి మహమ్మద్ నిజాముద్దీన్, రషీద్, టీపీఎఫ్ టీపీజేఎఫ్ నాయకులు నజర్ నజర్ పటేల్, కార్మిక సంఘం నాయకులు చంద్రారెడ్డి మొదలగు వారు ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు.
తెలంగాణ రాష్ట్రం ఏర్పడి పదకొండు సంవత్సరాలు పూర్తి చేసుకుని పన్నెండవ సంవత్సరంలో అడుగు పెడుతున్న సందర్భంగా నటరాజ్ థియేటర్ దగ్గర మా జేఏసీ అధ్యక్షులు వై అశోక్ కుమార్ ఆధ్వర్యంలో జెండా ఆవిష్కరణ కార్యక్రమం జరపడం జరిగింది. ఇట్టి కార్యక్రమంలో జేఏసీ నాయకులందరూ పాల్గొన్నారు. వాళ్ళందరికీ కూడా నా హృదయపూర్వకంగా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, ఏ ఏ ఆశయ సాధన కోసమైతే తెలంగాణ రాష్ట్ర పోరాటంలో పాల్గొన్నామో ఆ రాష్ట్ర ఆశయ సాధనల్లో మేము విజయం సాధించాం. తెలంగాణ రాష్ట్రాన్ని అయితే సాధించుకున్నాం. కాబట్టి ప్రజల యొక్క ఆశయాలు మాత్రము ఈ వచ్చిన ప్రభుత్వాలు నెరవేర్చలేకపోతున్నాయి. ఆ రోజు ఆంధ్ర వాళ్ళు అన్ని నిధులు దోచుకుపోతున్నారు. మరి మనము తెలంగాణ రాష్ట్రంలో తెలంగాణ ప్రజలు అభివృద్ధి చెందుతలేరు అంట అని చెప్పేసి మనము వారిని ఆరోపణ చేస్తూ వాళ్ళ మీద పోరాటం చేసి మనము నీళ్లు, నిధులు, నియామకాలతోటి ఉద్యమాన్ని అయితే నడిపించాం. మరి తుదకు మనం వాళ్ళను, ఆంధ్ర వాళ్ళను పారదోలి తెలంగాణ రాష్ట్రం సాధించుకున్న తర్వాత తెలంగాణ రాష్ట్రంలో నలుగురే పోరాట యోధులు, కేసీఆర్, కేసీఆర్ కూతురు, కేసీఆర్ కొడుకు, కేసీఆర్ అల్లుడు, ఈ నలుగురు మాత్రమే తెలంగాణ రాష్ట్రం కోసం పోరాడి తెలంగాణ రాష్ట్రాన్ని సాధించి పది సంవత్సరాలు వాళ్ళు ప్రభుత్వంలో ఉండి నిధులను దోచుకున్నారు వాళ్ళే, నీళ్లు దోచుకున్నారు వాళ్ళే, నియామకాలు దోచుకున్నారు వాళ్ళే. పూర్తిగా తెలంగాణ రాష్ట్రంలో ఉన్న ప్రజల యొక్క స్థితిగతులను పూర్తిగా వంద సంవత్సరాలకు వెనుకబడేసిన నాయకులు వాళ్ళు. మరి అలాంటి సందర్భంలో ప్రజలందరూ విసుగు చెంది మా యొక్క ఆశయాలు నెరవేర్తలేదు ఈ కేసీఆర్ ప్రభుత్వం అంటని చెప్పేసి రేవంత్ రెడ్డి గారి యొక్క ప్రభుత్వాన్ని, కాంగ్రెస్ ప్రభుత్వాన్ని తీసుకొస్తే అతని పరిపాలన కన్నా పూర్తిగా ఇంకా అధ్వానంగా ఒకటిన్నర సంవత్సరాలు అవుతుంది. వాళ్ళు నిధులు దోచుకున్నారు, వాళ్ళు నిధులు దోచుకున్నారు, నిధులు దోచుకున్నారు అని చెప్పడం తప్ప మా దగ్గర ఏమీ లేదు మేము ఇయ్యడానికి అని అంటున్నారు. మరి ఎటు పోతున్నాయి ఈ ఇచ్చిన నిధులన్నీ? ఎవరి సంచుల్లో చేరుతున్నాయి? ఎవరి కబ్జాలు పోతున్నాయి? భూములు ఎటు పోయినాయి? ఈ నిధులు ఎటు పోతున్నాయి? ఈ నీళ్లు ఎటు పోతున్నాయి? మరి వాటి గురించి పరిశీలించకుండా మరి నేను ఎప్పుడు చూసినా టీఆర్ఏ గత ప్రభుత్వం గత ప్రభుత్వం పాపం అని అంటున్నారు. తెలంగాణ ఉద్యమకారులకు ఎన్నికల మేనిఫెస్టోలో మేము కాంగ్రెస్ ప్రభుత్వం రాగానే గుర్తిస్తాం, మీకు రెండు వందల యాభై గజాల ఇంటి స్థలం ఇస్తాం, అదే రకంగా మేము ఇల్లు నిర్మించుకోవడం కోసం ఇందిరమ్మ ఇళ్లలో మీకు నిధులు ఇస్తాం, దాంతో పాటు మిమ్మల్ని ఆదుకోవడం కోసం వృత్తి కూడా అందిస్తాం ఇరవై ఐదు వేల రూపాయలు అని చెప్పడం జరిగింది. మరి ఒక గత సంవత్సరం తెలంగాణ ఉద్యమకారులను గుర్తిస్తూ ఒక ఐడెంటిటీ కార్డు ఇచ్చినట్టు నవారెడ్డి అన్న చెప్పినట్టుగా మాకు ఐడెంటిటీ కార్డు ఇచ్చారు. మా మెడలో ఒక గంగిరెద్దు కుక్కకేసినట్టు వేసి వాళ్ళని అక్కడ తీసుకెళ్లి ఈ సంవత్సరం పూర్తిగా తెలంగాణ ఉద్యమకారులను మర్చిపోయారు. ఆ ఊసే ఎత్తడం లేదు. ఇది మరీ ఘోరం. ఎందుకంటే తెలంగాణ ఉద్యమంలో మేము సామాజిక తెలంగాణకు ఇదే ఉద్యమ స్థలంలో మనము మా కొంతమంది మా వాళ్ళు అనే వాళ్ళు జేఏసీ నాయకులు, అయ్యా మనం తెలంగాణ ఉద్యమం అయితే పోరాడుతున్నాం, మరి తెలంగాణ రాష్ట్రం అయితే సాధించుకుంటామేమో కానీ మనకు సామాజిక తెలంగాణ గురించి మాట్లాడాలి, సామా మనకు ఏమొస్తుంది అంటే అని చెప్పడం జరిగింది. కానీ అలాంటి పరిస్థితుల్లో తెలంగాణ రాష్ట్రం సాధించుకున్నాకనే అందరం మనం ఇది చేద్దామని కోరుకున్నాం. మరి ఇప్పుడు ఈ రేవంత్ రెడ్డి ప్రభుత్వంలో అయినా సామాజిక తెలంగాణ వస్తుందేమో అంటే బీసీలకు బీసీలకు నలభై రెండు శాతం రిజర్వేషన్లు ఇస్తామని చెప్పేసి బీసీ కులగణన చేసి మరి నలభై రెండు శాతం అంటే అని చెప్పి రిజర్వేషన్ పాస్ చేసి మరి ఢిల్లీకి పంపించి చేతులు దులుపుకున్నారు. మరి అలాంటిది కాదు, ఖచ్చితంగా బీసీలకు నలభై రెండు శాతం రిజర్వేషన్లు రావాల్సిందే. నలభై రెండు శాతం రిజర్వేషన్లతోటి స్థానిక సంస్థల ఎన్నికలు జరపాలి. అలాంటిది జరపకుండా నువ్వు మళ్ళీ ఎన్నికలు జరిపితే మళ్ళీ బీసీలకు నువ్వు అన్యాయం చేసినోడి అవుతావు. కాబట్టి ఇది పద్ధతి కాదు. దయచేసి రేపు స్థానిక సంస్థల ఎన్నికల్లోనే కాదు, నీ చేతిలో ఉన్నాయి ఢిల్లీకి ఎందుకు పంపిస్తున్నావు? నీ చేతిలో ఉంది కదా రిజర్వేషన్. నీ ప్రభుత్వం నువ్వు తీసుకున్నప్పుడు నువ్వు నలభై రెండు శాతం ఇంప్లిమెంట్ చేయొచ్చు కదా. నువ్వు ఇంప్లిమెంట్ చేయకుండా పార్టీ పరంగా నేను ఇంప్లిమెంట్ చేస్తానని చెప్పేసి నువ్వు ఎమ్మెల్యే స్థానాలకే నలభై రెండు చేయలేవు, నువ్వు మంత్రి పదవులే సరిగ్గా చేయలేవు. మరి రేపొద్దున కూడా నలభై రెండు శాతం రిజర్వేషన్లు మీరు ఇంప్లిమెంట్ చేస్తారని ఏం లేదు. కాబట్టి మరో తెలంగాణ పోరాటము రావాల్సిందే. సామాజిక తెలంగాణ కోసం మేమందరం జేఏసీ ఐక్యంగా ఉండి జేఏసీని మళ్ళీ నెలకొల్పి జేఏసీలో పూర్తిగా అందరినీ ఉద్యమకారులందరినీ ఒకతాటిపై తీసుకొచ్చి సామాజిక తెలంగాణ కోసం ఈ పోరాటం చేయాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అదే రకంగా నిధులు చాలా అన్యాయం జరుగుతుంది. గ్రామాల్లో ఏ పథకాన్ని కూడా ఏ పథకాన్ని కూడా మొదలు పెడుతున్నాడు రేవంత్ రెడ్డి, మధ్యలో ఇడిచిపెడుతుండు. రైతు భరోసా అన్నావు, రైతు భరోసాను మూడు ఎకరాల వరకు ఇచ్చినావు, మాయం చేసినావు. రైతు రుణమాఫీ అన్నావు, రెండు లక్షలు ఇస్తానని చెప్పి ఎన్నికల మేనిఫెస్టోలో పెట్టినావు. ఆ రెండు లక్షలు ఎంతమంది మాఫీ అయిందో తెలియదు. నీవు ఇస్తున్న రెండు లక్షలను ఇస్తుంటే ఇస్తే అయిపోతుంది కదా. నువ్వు కుటుంబానికి ఒక్కరి అని అనలేవు కదా ఆ రోజు. ఆ కుటుంబంలో ఒక్కరి కూడా అని ఇప్పటికీ కూడా రుణమాఫీ కాలేదు కదా. మరి ఏం చేస్తున్నావు? ముప్పై తొమ్మిది లక్షలు అన్నారు, ముప్పై తొమ్మిది లక్షల నుంచి దాన్ని పదిహేడు లక్షల కాడికి తీసుకొచ్చి ఆపినావు. ఇది పద్ధతి కాదు. నువ్వు ఏ పథకాన్ని కూడా ముందుకు తీసుకుపోతలేవు. మీరు కింది స్థాయికి రండి. మీరు మీద మీద ఉండి మాత్రమే మీరు చూస్తున్నారు. ఇది మీద మీద మాత్రం ఐఏఎస్ ఐపీఎస్ అలా మాటలు పట్టుకొని మీరు ఇది చేస్తే కింద ప్రజలు పూర్తిగా విసిగిపోయారు. ఖచ్చితంగా మీకు కర్రు కాల్చి వాత పెడతారు రేవంత్ రెడ్డి గారు. దయచేసి నువ్వు కింది స్థాయి నాయకుల దగ్గరికి రా, కింది స్థాయిలో ఉన్న వాళ్ళని తెలుసుకో. నాకు మహిళలే ఓటేస్తారు, మహిళలే ఓటేస్తారు, మహిళలు నెత్తి మీద ఎత్తుకుంటున్నారు. మహిళలు కాదు, మహిళలతో పాటు పురుషులు కూడా అవసరమే. వీళ్ళ ఓటు కూడా నీకు అవసరమే. ధనవంతులే నీకు వాళ్ళే ఓటేయలేరు. అట్టడుగు స్థాయిలో ఉన్న ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీ సోదరులు నీకు ఓటేసి ఈ కాంగ్రెస్ ప్రభుత్వాన్ని నిలబెడితే మీరు వీళ్ళను పూర్తిగా విస్మరిస్తున్నారు. ఇది భావ్యం కాదు. ఖచ్చితంగా మీరు ఇప్పటికైనా ఈ రోజు మీరు జెండా ఎగరేస్తున్నారు పెరేడ్ గ్రౌండ్ లో. ఖచ్చితంగా ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీల గురించి మాట్లాడు తప్ప కాగితాల మీద లేవు, కాగితాల మీద పంపిస్తున్నావు తప్ప అమలు కావడం లేదు. ఖచ్చితంగా మీరు అమలు దిశగా అడుగులు వేసి ఈ తెలంగాణ రాష్ట్రంలో ఉన్న ప్రజలందరికీ న్యాయం జరగాలని కోరుకుంటున్నాం. రెండు లక్ష నాలుగు లక్షల చిల్లర ఇండ్లు ఇస్తానన్నావు. ఒక ఊరికి ఐదు పది రెండు మూడు నాలుగు వచ్చినాయి. ఎక్కడ కూడా ఇందిరమ్మ ఇళ్ల నిర్మాణం కూడా జరగడం లేదు. ఇవాళ గృహ ప్రవేశం చేస్తాము, అది చేస్తాం, ఏడ జరిగిన గృహ ప్రవేశాలు చేస్తావు సారు? ఎక్కడ ఒక ఇల్లు మండలంలో ఒక ఇల్లు కట్టి గృహ ప్రవేశం చేస్తే అవుతుందా? అలాంటిది కాదు. కాబట్టి దయచేసి ప్రతి గ్రామంలో యుద్ధ ప్రాతిపదికన నువ్వు అమలు చేస్తున్న ఒక మహిళలకు మాత్రం బస్ బస్ ఫ్రీ, మహిళలకు బస్సు ఫ్రీ చేసిన పైసలు పెట్టేటోడేమో నిలబడిపోతున్నాడు రోడ్డు మీద. మళ్ళీ వాడు ప్రైవేటు వెహికల్ అని ఆశ్రయించాల్సి వస్తుంది. కాబట్టి అది ఒక్కటి మాత్రమే అమలు చేస్తే జరగదు. అన్ని స్కీములను మొదలుపెట్టిన స్కీములన్నిటి తుదము పూర్తిగా కంప్లీట్ అయ్యే వరకు మీరు ఫాలోవర్స్ నుగా అధికారులను బాధ్యులను చేసి ఇది ముందుకు తీసుకోవాల్సిందిగా కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన జేఏసీ నాయకులందరికీ ధన్యవాదాలు చేస్తూ ముగిస్తున్నా. Thank you, thank you.